నేను మీ అందరికీ చెప్తున్నా, రైతులతో తిరిగినటువంటి వాడుగా, రాష్ట్రం అంతా తిరిగినటువంటి వాడిగా, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు అనేటువంటిది అంతే వాస్తవం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి నేపథ్యంలో అందరూ ఆలోచన చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండలు అందించండి అని చెప్పి చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. స్థానికంగా ఉన్నటువంటి సోదరుడు ఈరోజు సంజీవయ్య గారు నన్ను ఆహ్వానించి ఈరోజు ఆయన స్వగ్రామమైనటువంటి కాదలూరులో అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నాం. సచివాలయం, రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించాం. అదేవిధంగా ఈరోజు ఈ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి రావడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతిపక్షంలో శాసనసభ్యులుగా ఉన్నాం. ఎక్కడా కూడా ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉంటే చాలా మంది శాసనసభ్యులు అమ్ముడుపోయారు. ఇరవై మూడు మంది శాసనసభ్యులు అమ్ముడుపోయినా సరే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి దళిత శాసనసభ్యుడిగా ఉన్నటువంటి సంజీవయ్య మాత్రం అమ్ముడుపోలేదనేటువంటి విషయాన్ని మీరు అందరూ గుర్తుంచుకోండి. పార్టీకి నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో నిలబడినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ రోజు ఎవరు విన్ననుకున్నా సరే సంజీవయ్య ఈ రోజు పిలిచాడు, తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో హాజరు కావాలి అని చెప్పి చెప్పి ఈ రోజు నేను రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఎప్పుడు సంజీవయ్యకుంటే రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా మీరందరూ మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు సంజీవయ్య గారికి అందజేయండి అని చెప్పి చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే ఈ రోజు ఏ వ్యక్తి అయితే కష్టపడి పనిచేస్తాడో, అనేక రకాలైనటువంటి విషయాలు ఉంటాయి, కుటుంబాలు ఉంటాయి, కుటుంబంలో సొంత అన్నదమ్ములు కూడా చిన్న చిన్న వ్యత్యాసాలు ఉంటాయి, కుటుంబంలో కాస్త ఏదన్నా ఉంటే సర్దుకుంటాం. కాబట్టి ఎప్పుడైనా రాజకీయాల్లో ఈరోజు లెక్క తీస్తే ఎవరు ఎన్ని చెప్పినా ఈ నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదిలో గెలిచేటువంటి దాంట్లో సూళ్లూరుపేట నియోజకవర్గం ఒకటి ప్రధానంగా వినిపిస్తుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు మనం అధికారంలోకి వస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మనం కనీసం తెల్ల చొక్కా వేసుకుని తిరుగుతాం, తెల్ల పంచ కట్టుకుని తిరుగుతాం. ఆ పరిస్థితి లేకపోతే మనం ఎన్ని రకాలైనటువంటి అవమానాలకు గురయ్యామో, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డామో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు శాసనసభ్యులుగా చవి చూసినటువంటి వాళ్ళం, స్థానికంగా ఉండేటువంటి నాయకులు ఎంత ఇబ్బందులు పడతారో ఊహించుకోగలం. అందుకని నేను ఎప్పుడు చెప్తాను, నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నా మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి మా బ్రూస్లీ మరలా ఎమ్మెల్సీ అయ్యాడు, మంత్రి అయ్యాడు. మంత్రి అయినా ఏదైనా సరే ధైర్యంగా ప్రజల అండదండలు ఉన్నాయి, పైన జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి, పోరాడాం. కాబట్టి ఏ నాయకుడికైనా సరే మిమ్మల్ని నుంచి ఆశించేది ఏదన్నా ఉంది అంటే ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసిన తర్వాత ఆ ఒక్కరోజు మీరు నా పట్ల విశ్వాసం చూపించండి అని చెప్పి చెప్పి మీకున్నటువంటి శాసనసభ్యులు మీ ముందుకు వచ్చి మీ ఆశీస్సులు కోరతారు. ఆ రోజు తప్పనిసరిగా నిండు మనసుతో మీరు ఆశీర్వదిస్తే మరలా ఐదు సంవత్సరాల కాలం పాటు మీకు మీ వాడిగా, మీ తోడుగా, మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా ఉండేటువంటి అవకాశం కలుగుతుంది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను.
It's not a game. It's a rage thing.